అధ్యాయం పదిహేను. ఒకరోజు పాండవులందరూ ఒకచోట కూర్చొని అర్జునుని రాక కొరకు ఆతృతతో ఎదురుచూస్తూ శోక సముద్రమున మునిగిపోయారు. భీముడు తనలోని నిరాశను వ్యక్తపరుస్తూ తన అన్నతో ఇలా అంటాడు. ఓ రాజా, జూదము పట్ల నీ ఆసక్తియే మన ఈ దురావస్థకు కారణము. అంతేకాకుండా అర్జునుని దూరముగా పంపి మన దుఃఖమును మరింత అధికమయ్యేలాగా చేశావు. క్షత్రియుని ధర్మము పోరాడుట. కనుక అర్జునుని మరియు శ్రీకృష్ణ భగవాన్ని రప్పించి వెంటనే మనము దుష్టులైన ధృతరాష్ట్రపుత్రులను సంహరింపవలెను. మోసగాళ్లను వక్రమార్గంలో వధించుట పాపము కాదు. ఒకవేళ నీవు నీ ప్రతిజ్ఞను నిలబెట్టుకోదలచినచో Kauravas ను సంహరించిన తరువాత నీవు తిరిగి అరణ్యాలకు వచ్చి మిగతా కాలమును గడపవచ్చు. నైతికతకు కట్టుబడి ఉండుట చేత ఏమి ప్రయోజనము? మనము పదమూడవ సంవత్సరంలో అజ్ఞాతవాసంలో గుర్తింపబడితే ఎలా? ఒకవేళ మనము విజయవంతంగా మన అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసుకొనినా తరువాత నిన్ను వారు తిరిగి జూదంలో సవాలు చేసినచో ఎలా? మన ప్రయత్నమంతా విఫలమవుతుంది. నేను ఒక్కడిని Kauravas అందరినీ ఒంటరిగా వధింపగలను. నీ అనుమతి కోసం వేచి చూస్తున్నాను. భీముని శాంతింపజేయు ప్రయత్నంతో Yudhishthira మహారాజు ఇలా బదులిస్తాడు. భీమా, ఓర్పు వహించు. పదమూడు సంవత్సరాల తరువాత నీవు మరియు అర్జునుడు తప్పక Duryodhana ని మరియు అతని మిత్రులందరినీ వధింపగలరని నా నమ్మకము. Yudhishthira మహారాజు ఇలా మాట్లాడుతూ ఉండగానే బృహద్వస్తుడనే గొప్ప ఋషి అక్కడకు వస్తాడు. రాజు అతడిని ఆసీనుని చేసి గొప్ప గౌరవంతో పూజిస్తాడు. ఆ తరువాత యుధిష్టిరుడు తన అసంతృప్తిని ఇలా అతనికి తెలియజేస్తూ, మోసపూరితమైన జూదములో మా రాజ్యమును కోల్పోయాము. మా బంధువుల నుండి అవమానాలను పొందాము. దానితో మా జీవితాలు దుఃఖాలతో భారమయ్యెను. అంతేకాకుండా మా ప్రియమైన అర్జునుడు ఇప్పుడు మాతో లేనందున మేము మరింత అధిక నిరాశతో నిండి ఉన్నాము. ఓ రాజా, మీ అరణ్యవాసము ముగిసిన తరువాత మరోసారి నిన్ను జూదంలో సవాలు చేస్తారేమోనని నీవు భయపడుతున్నావు అని నాకు తెలుసు. నాకు పాచికలాడుటలోని రహస్యాలకు సంబంధించిన పూర్తి జ్ఞానము కలదు. Yudhishthira, నేను నీ పట్ల మిక్కిలి ప్రీతి చెంది ఉండుట చేత నేను నీకు అలాంటి సమస్త జ్ఞానమును బోధిస్తాను. Yudhishthira మహారాజు జూదకళను బృహద్వసుని నుండి అభ్యసించుటకు ఎంతగానో ఆనందించెను. బృహద్వసుడు ఆ విద్యను బోధించి అక్కడి నుండి వెళ్ళిపోయెను. ఆ తరువాత కొద్ది కాలముకే మరికొంతమంది సాధువులు హిమాలయాల నుండి కామ్యకవనముకు వస్తారు. వారు Yudhishthira మహారాజును కలుసుకొని ఇలా తెలియజేస్తారు. నీ సోదరుడు అర్జునుడు ఘోర తపస్సు చేస్తుండెను. అటువంటి తపస్సును మేము ఇదివరకు ఎన్నడూ చూడలేదు. నిజమునకు అతడు కేవలము వాయుభక్షణను తప్ప ఇతర మరో రకమైన ఆహారమును గ్రహించుటలేదు. Yudhishthira మహారాజు అర్జునుని కఠిన జీవన విధానమును గూర్చి విని ఎంతో బాధపడెను. ఋషులు వెళ్ళిన తరువాత కొంత మనశ్శాంతి కొరకు బ్రాహ్మణుల దగ్గరకు వెళ్ళెను. నిజమునకు అర్జునుడు లేకుండా పాండవులు సంతోషముగా ఉండలేరు. వారందరికీ అతడే ఏకైక ఆశ్రయము. నిజమునకు Draupadi యుధిష్ఠిరునితో కొన్నిసార్లు ఇలా అంటూ ఉండేది, అర్జునునితో వియోగము నాకు బాధగా ఉంది. నేను ఎటు చూసినను నా కళ్ళకు అరణ్యము కూడా నిరాశతో చింతిస్తున్నట్లుగా కనిపిస్తుండెను. ఇంకా భీముడు ఇలా అంటాడు, అర్జునుడు లేనందున సర్వము శూన్యముగా గోచరిస్తుండెను. అప్పుడు నకుల సహదేవులు ఇలా అంటారు, అర్జునుని గుర్తులతో మనము ఇక్కడ ఈ కామ్యక వనములో సంతోషముగా నివసింపలేకున్నాము. కనుక మనము ఇక్కడి నుండి మరో ప్రదేశముకు మారుట మంచిది. ఇలా అందరి భావనలను గమనించిన యుధిష్టిరుడు మరింత అధికముగా బాధపడెను. అప్పుడే నారదముని అక్కడకు వచ్చుటను చూసి అందరూ లేచి అతనికి స్వాగతం పలికారు. దేవర్షి ఆసీనుడైన తరువాత ఇలా పలికెను, రాజా, మీ కోరిక ఏమిటో తెలుపగలరు. నేను మీకు ఏమి చేయగలను? Yudhishthira మహారాజు ఇలా అంటాడు, ఓ నారద మహర్షి, మేము మీ దర్శనముతో ఆశీర్వదింపబడుట చేత మీ నుండి శ్రవణము చేసే అవకాశమును వదులుకోము. కనుక వివిధ పుణ్యతీర్థ క్షేత్రాల దర్శనతో కలిగే ప్రయోజనాలను మాకు వివరించగలరు. సమాధానముగా నారదుడు, ఒకప్పుడు Bhishma పులస్త్యుని గంగా ఆవిర్భావ ప్రదేశంలో కలుసుకొని ఈ రకముగా తీర్థక్షేత్రాల ప్రభావము గురించి తెలుసుకొనెను. ఇప్పుడు మీకు ఆ విషయాలను వివరిస్తాను. యజ్ఞము ఆచరించి పుణ్యమును ఆర్జించుటకు ఎంతో సంపద అవసరం. అలా కాకుండా పుణ్యక్షేత్రాలను దర్శించి ఒక పేదవాడు కూడా అపార పుణ్యమును ఆర్జించుకోగలడు. నిజమునకు పుణ్యక్షేత్రాలను దర్శించి సాధించు పుణ్యము యజ్ఞాలు చేసి సాధించు పుణ్యము కంటే ఎంతో అధికము. పుష్కర ఒక అద్భుత తీర్థ స్నానము. విష్ణు భగవానునికి సంబంధించిన ఈ క్షేత్రము పదివేల కోట్ల సాధారణ పుణ్యక్షేత్రాలకు సమానమైనది. పుష్కర సరోవరములో స్నానమాచరించిన వ్యక్తి వెంటనే జనన మరణ చక్రము నుండి విముక్తి అవుతాడు. ముల్లోకాలలోకి తీర్థరాజమైన ప్రయాగ అత్యంత పవిత్రమైనది. గంగా యమునల సంగమములో స్నానమాచరించిన వ్యక్తి అత్యున్నతమైన పుణ్యమును పొందుతారు. సత్యయుగములో తీర్థములన్నీ శక్తివంతములై ఉండును. త్రేతాయుగములో పుష్కర ఇతర తీర్థముల అన్నిటికంటే అధిక శక్తివంతమై ఉండును. ద్వాపర యుగములో కురుక్షేత్రము ప్రధానము. కలియుగములో గంగ అత్యంత పవిత్రమైనదిగా పరిగణింపబడును. గంగలో లేక ప్రయాగలో, కురుక్షేత్రములో లేక పుష్కరలో స్నానమాచరించిన వ్యక్తి తన వంశములో ముందు ఏడు తరాలను, తరువాత ఏడు తరాలను తరింపజేయును. నిజమునకు ఒకరు గంగతో సంబంధమును కలిగి ఉన్నంత వరకు అతడు నేరుగా స్వర్గములో నివసిస్తున్నట్లుగా భావింపబడును. Bhishma గంగా వంటి మరొక పవిత్ర తీర్థము లేనట్లుగానే దేవాది దేవుడు శ్రీకృష్ణుని వంటి భగవానుడు మరొకరు లేరు. ఇంకా నారదుడు ఇలా పలికెను, Yudhishthira, నీవు అలాంటి తీర్థయాత్రను బ్రాహ్మణులతో కలిసి దర్శించినచో Bhishma సాధించిన దానికంటే అధిక పుణ్యమును సాధించుకుంటావు. ఆ పవిత్ర పుణ్యతీర్థ క్షేత్రాలలో అనేక మంది గొప్ప ఋషులు నివసిస్తుంటారు. ఉదాహరణకు వాల్మీకి, కశ్యప, విశ్వామిత్ర, గౌతమి, అసిత, దేవల, మార్కండేయ, భరద్వాజ, వశిష్ఠ, వ్యాసదేవ మరియు దుర్వాసుని వంటి వారందరూ నీ రాక కొరకు ఆతృతతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఓ రాజా, ఈ పవిత్ర తీర్థక్షేత్రాలను వెంట ఉండి మిమ్మల్ని దర్శింపచేసేందుకు లోమశ ఋషి త్వరలోనే ఇక్కడకు వస్తారు. ఈ తీర్థయాత్రలతో అర్జునుని వినియోగము తీరి మీరు సంతోషముగా కాలం గడుపుటయే కాకుండా నీ పరాక్రమము ఎంతగానో పెరిగి నీ శత్రువులను సంహరించి నీ రాజ్యమును తిరిగి సాధిస్తావు. అలా తెలిపి నారదముని అక్కడి నుంచి వెళ్ళిపోయాను.